ఆ ఇంటి పేరే ఓ బ్రాండ్. ఏ పార్టీ అధికారంలో ఉన్నా పాలకులు ఎవరైనా ఆ నేత పేరు తీయకుండా ఉండలేరు. అలాంటి ఐడెంటిటీ వంగవీటి మోహన్ రంగాది. ఆయన మరణం తర్వాత ఫాదర్ లెగసీతో వచ్చిన ఫేమ్తోనే పాలిటిక్స్ చేస్తున్నారు వంగవీటి రాధ. ఇప్పుడు వంగవీటి ఫ్యామిలీ నుంచి మరో వారసురాలు పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. వంగవీటి కూతురు ఏ పార్టీలో చేరబోతున్నారు? రాధ చేయలేనిదేంటి? ఆశా కిరణ్ సాధించాలనుకుంటుందేంటి?
వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి మరో పొలిటికల్ ఎంట్రీ. రాజకీయాల్లోకొచ్చేందుకు రెడీ అవుతున్న రంగా కూతురు. రంగా వారసుడిగా ఇప్పటికే పాలిటిక్స్లో వంగవీటి రాధ. ఆశాకిరణ్ వైసీపీలో చేరుతారా? జనసేన జెండా పడతారా? వంగవీటి రంగా ఈ తరం యువతకు రాజకీయాలకు పెద్దగా పరిచయం లేని పేరు. ఏపీ పాలిటిక్స్లో ఎప్పుడూ ఓ వైబ్రేషన్గానే ఉంటుంది. ఒకే ఒక్కసారి కేవలం మూడున్నరేళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేశారు వంగవీటి మోహన్ రంగా. ఆయన హత్య చెయ్యబడి నాలుగు దశాబ్దాలవుతున్నా ఇంకా రంగా పేరు లైమ్లైట్లోనే ఉంటూనే ఉంది. ఏపీ వ్యాప్తంగా రంగాకు అభిమానులు ఉన్నారు. అయితే రంగా పేరుతో ఏపీలో పొలిటికల్గా పార్టీలు లబ్ధి పొందాయి. కానీ ఆ ఫ్యామిలీ నుంచి మాత్రం ఎవరూ పెద్దగా సక్సెస్ కాలేదు. రంగా కుమారుడు రాధ ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యే అయ్యారు. ఇక ఇప్పుడు వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి మరో వారసురాలు రాజకీయాల్లోకొస్తున్నారన్న చర్చ నడుస్తోంది. వంగవీటి రాధ రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో పాలకొల్లులో జరిగిన కార్తీక వన సమారాధనలో రంగా కుమార్తె ఆశా కిరణ్ కనిపించారు. ఆమె రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన తరువాత సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఇక మీదట పబ్లిక్ లైఫ్లో ఫుల్ యాక్టివ్గా ఉంటానన్న ఆమె ప్రజాసేవ కోసం ముందుకు వస్తున్నానని అన్నారు. రంగా అభిమానులందరినీ ఏకం చేయడం, రాధా రంగా మిత్రమండలిని బలోపేతం చేయడం తన లక్ష్యమంటున్నారు. ఇక మీద రంగా రాధా సంఘం పెద్దలతో తరచూ సమావేశాలు పెడుతూ వారి సూచనలు సలహాలతో ముందుకెళతానన్నారామె. ప్రస్తుతానికి ప్రజాసేవకే పరిమితం అవుతానంటున్న ఆశా కిరణ్ పొలిటికల్ ఎంట్రీపై సమయం వచ్చినప్పుడు చెబుతానంటున్నారు. దీంతో ఆమె పొలిటికల్ ఎంట్రీ పక్కా అంటూ టాక్ మొదలైంది. అప్పుడే ఆశా కిరణ్ ఏ పార్టీలో చేరుతారన్న చర్చ జరుగుతోంది. ఆమె జనసేనలో చేరుతారని ఒక ప్రచారం నడుస్తుంటే ఆశా కిరణ్ వైసీపీలో చేరతారని ఇంకో టాక్ వినిపిస్తోంది. ఆమె విజయవాడ సెంట్రల్ నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని కొందరంటుంటే ఎంపీగా పోటీ చేస్తారని ఇంకో ప్రచారముంది. రంగా కుమార్తె ఇక ఫుల్ టైం ప్రజాసేవలో ఉంటానని చెప్పడమైతే ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు ఉన్న కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా కుటుంబం నుంచి ఆయన కుమార్తె ఆశా కిరణ్ రాజకీయ అరంగేట్రం చేస్తుండడం ఆసక్తికరంగా మారింది.
అయితే వంగవీటి మోహన్ రంగా వారసుడిగా పాలిటిక్స్లోకి వచ్చిన రాధ రెండు వేల పద్నాలుగులో విజయవాడ తూర్పు నుంచి వైసీపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఓడారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాధా పార్టీ మారి టీడీపీలోకి వచ్చారు. కూటమి ప్రభుత్వంలో ఇప్పటికీ రాధాకు ఏ పదవి దక్కలేదు. అయితే రాధా సైకిల్ ఎక్కడంతో వైసీపీకి వంగవీటి కుటుంబం దూరమైంది. దీనికి తోడు జనసేన పార్టీ కాపులకు దన్నుగా మారింది. దీంతో ఇప్పుడు కాపులను మచ్చిక చేసుకునేందుకు రంగా కుమార్తె ఆశా కిరణ్ను వైసీపీ రాజకీయాల్లోకి దింపుతోందన్న చర్చ తెర మీదకొచ్చింది. మరోవైపు రాధా రంగా మిత్రమండలి అధ్యక్షుడు వంగవీటి నరేంద్ర వైసీపీలో ఉన్నారు. రాధాకు చెక్ పెట్టేందుకు రంగా కూతురు ఆశా కిరణ్ను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తెస్తున్నారన్న టాక్ కూడా వినిపిస్తోంది. అన్ని పార్టీల్లోనూ రంగాకు అభిమానులు ఉన్నారు. దీంతో ఆశా కిరణ్ పొలిటికల్ ఎంట్రీ బెజవాడ పాలిటిక్స్లో ఎలాంటి ప్రభావం చూపనుందనే చర్చ మొదలైంది. అయితే రంగా వారసుడిగా ఇరవై ఏళ్లుగా లైమ్లైట్లో ఉంటున్న రాధాకు ఇప్పటి వరకు కీలక పదవులేం దక్కలేదు. ఆయనెప్పుడూ పదవుల వెంట పడలేదు. పదవులు కూడా ఆయన చెంతకు చేరలేదు. ఏ పార్టీలో ఉన్నా, ఏ నేతతో సఖ్యతతో ఉన్నా ఆత్మగౌరవమే ఫస్ట్ ప్రయారిటీగా ఉంటారాయన. రాధా ఇప్పటి వరకు ఉన్నత పదవులేమీ చేపట్టలేదు. దీంతో రంగా రాధా మిత్రమండలిని మరింత పటిష్టం చేసి తండ్రి పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా తన సోదరుడు సాధించలేనిది తాను చేసి చూపించాలన్న పట్టుదలతో ఉన్నారట ఆశాకిరణ్. ఆమె ఏ పార్టీలో చేరుతారో, ఆశాకిరణ్ రాజకీయ అడుగులు ఎటువైపు పడతాయో చూడాలి మరి.